Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, చాలామంది ఇటు జనరల్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, సో నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా మీరు చూడడానికి, అర్థం చేసుకోవడానికి, మీరు ఆలోచించుకోవడానికి అయితే కనుక అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఓకేనా? ఇటు ఎవరిని ఉద్దేశించింది కాదు, మీకు సబ్జెక్ట్ అర్థం అవ్వాలి. ఏదో కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళిపోయి ఫీజు ఒక ఇరవై వేలు, పాతిక వేలు, పదిహేను వేలు ఫీజు కట్టేసి అవి నేర్చేసుకున్నంత మాత్రాన కాదు. నీకు చదువు, నీ సభ్యత, నీకు సంస్కారం అనేది అన్నీ నేర్పుతాయి. ఎదుటి వ్యక్తితో మాట్లాడేటువంటి విధానం, ఇవన్నీ నేను మీకు ఇవన్నీ కూడా నేను చెప్పవసరం లేదు. ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఉంటూ కొంతమంది ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటూ కూడా చాలామంది వీడియోలు చేస్తున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. మరి వాళ్ళు ఎవరో ఏంటో నేను ఎప్పుడూ అడగలేదు. సో నేను కూడా లీగల్గా ప్రొసీడ్ అయ్యాను అనుకోండి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అవన్నీ కూడా ఎగిరిపోయే ప్ర ప్రమాదం ఉంది. అదే, ఎందుకంటే చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్టంలో ఉన్నటువంటి ప్రతిదీ సిస్టమేటిక్గా మనం ఉపయోగించుకునే విధానాలు ఉన్నాయి. సో నాకు చాలామంది చెబుతున్నారు. అలాగే అసలు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇక మంగళవారంతో హోంగార్డుల కేసు అండి. హోంగార్డుల కేసు మంగళవారంతో అది పూర్తి స్థాయిగా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి అటు హోంగార్డ్ అభ్యర్థులు కానీ ఇటు జనరల్ అభ్యర్థులు కానీ మీరెవరో ఎలాంటి టెన్షన్ అయితే కనుక ప్రజెంట్ ఏమీ పడకండి. ఇందులో జనరల్ అభ్యర్థులకు ఉన్న బాధ ఏంటంటే, ఫస్ట్ ఆల్రెడీ మాకు సెలక్షన్ లిస్టులో మా పేర్లు ఉన్నాయి. పైగా సెప్టెంబర్లోనేమో మాకు ట్రైనింగ్ కూడా ఈ సర్టిఫికేషన్ వెరిఫికేషను, మెడికల్ ఎగ్జాము, రేపు మాకు ఇవన్నీ కూడా ఫైనల్ అయిపోయినాయి కదా, తీరా ఇదేంటి ఈ పరిస్థితి అని మీకు ఇంకా చాలామందికి అసలు పూర్తిగా అర్థం కాని విషయం కూడా చెబుతాను వినండి. మీరు ఏదో హోంగార్డుల కేసు ఒకటే అనుకుంటున్నారు, అదే హోంగార్డుల కేసు అనుకుంటున్నారు. కానీ అసలుగా జనరల్ అభ్యర్థులు జనరల్ అభ్యర్థులు వాళ్ళ అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళ వయోపరిమితి సరిపోయింది, అవునా? యాజ్ పర్ జీవో ప్రకారం మీరు రూల్ ప్రకారం చూసుకోండి. చూసుకున్న తర్వాత నీకు కామెంట్ చేసేటువంటి ధైర్యం కనుక ఉంటే నువ్వు చెయ్యి, నేను చెప్పింది దాన్ని బట్టి. అర్థమైందా? అంటే ఇక్కడ లాస్ట్ టైం మొన్న రెండు వేల ఇరవై రెండు రిక్రూట్మెంట్, రెండు వేల ఇరవై ఐదు మూడు సంవత్సరాలు ఎవరు తిన్నట్టు?
నష్టపోయింది ఎవడో ప్రత్యేకంగా యాస్పిరెంట్సే కదా. యాస్పిరెంట్స్ నష్టపోతున్నారు. మరి ఇక్కడ యాస్పిరెంట్స్ నష్టపోతున్నప్పుడు వీళ్ళకి రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ అన్నప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగులోనూ జరగాల. ఇరవై ఐదులో ఈవెంట్స్ పెట్టారు. ఈవెంట్స్ పెట్టే సమయానికి కొంతమందికి వీళ్ళ కష్టపడి మంచి మార్కులు సంపాదించారు ప్రిలిమ్లో. ప్రిలిమ్స్లో మంచి మార్కులు సంపాదించి తీరా చూస్తే కనుక ఈవెంట్స్కి వచ్చేప్పటికి మీకు ఏజ్ లేదు అని కొంతమంది అభ్యర్థులకైతే కనుక డిస్క్వాలిఫై అయ్యారు అక్కడ. ఇప్పుడు వీళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కోర్టుకి వెళ్తే నోటిఫికేషన్ పరిస్థితి ఏంటో తెలుసా మీకు? అసలు మీకు తెలియదు పూర్తిగా తెలియదు. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థులదా లోపం. ఈ పరిస్థితి నీకు ఎదురైతే తెలుస్తుంది. నేను చెప్తున్నాను కదా, డీప్గా వెళ్తే చాలా విషయాలు చెప్తాం, చాలా విషయాలు వస్తాయి. సో మరి ఇది హోంగార్డుల కేసు ఏంటి సార్? మీరు ఆలోచన చేయండి. హోంగార్డులు కేటాయించినటువంటి పోస్టులు ఉన్నాయి. నిజంగా హోంగార్డులు కేటాయించిన తర్వాత అందులో ప్రిలిమ్స్ రాసినటువంటి వాళ్ళు ప్రిలిమ్స్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. రాసినటువంటి వారిలో ఏం చేశారు అక్కడ కొంతమందిని వాళ్ళు మంచి మార్కులు వచ్చాయి, చక్కగా వాళ్ళు qualifier, okay well and good. వాళ్ళకున్న టైమింగ్లు బట్టి, లేదంటే వాళ్ళు కొంతమంది అయితే కనుక ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యారు. మరి కొంతమంది ఇది మాకు అవకాశం ఎప్పటి నుంచో రెండు వేల పదకొండులో నుంచి మేము చూస్తున్నాం, ఇక మా బ్రతుకు ఈ హోంగార్డుతోనైనా రిటైర్డ్ అయిపోవాల్సిందేనా, ఇంకా ఇదేనైనా, మాకేమి జీతాలు ఏమి ఇవ్వట్లా. చాలామందికి ఏంటంటే పూర్తిగా అర్థం కాదు. ఎప్పుడైనా నువ్వు హోంగార్డుకి సంబంధించి కానిస్టేబుల్ వేరండి, అదేందా జీతం ఉంటుంది. హోంగార్డుకి గౌరవ వేతనం అంటారు. సో ఆ రోజుకి ఇచ్చేటువంటి హాండోరియం అంత మాత్రమే. అది అది తెలుసుకోండి, చాలామందికి ఈ విషయాలు తెలియదు, అదేందా. సో గౌరవ వేతనం ఒకరోజు రాలేదనుకో ఆ వేతనం ఆ రోజు ఉండదు, రాదు. ఇది రెండు. వెళ్ళినప్పుడు చూడండి, వేరే రాష్ట్రంలోకి వెళ్ళినప్పుడు కూడా ఏమవుతుందంటే ఇక్కడ డ్యూటీ, ఇక్కడ జీతం ఇవ్వరు, ఇంక ఇక్కడ జీతాలు కూడా ఉండవు. ఇవన్నీ పూర్తిగా చాలామందికి అన్ని విషయాలు తెలియదండి, అదే చాలామందికి తెలియదు. ఓ అలాంటి ఈ టైంలో ఇది మాకు ఒక మంచి అవకాశం వచ్చింది. మాకు గవర్నమెంట్ చక్కగా, సో గత గవర్నమెంట్ ఇచ్చింది, ఈ గవర్నమెంట్ అయితే మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ గారు మమ్మల్ని మమ్మల్ని దయించి చక్కగాను మాకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని బేస్ చేసుకుని ఎలాగైనా ఎలాగైనా కానీ మాకు మేము నిరూపించుకోవాలి. ఇదే ఇక ఇక్కడతో చాలామందికి వయోపరిమితులు కూడా లేవు, అందరికీ అయిపోయింది వయోపరిమితి ఆల్మోస్ట్ అందరికీనండి. అందరికీ వందకి దాదాపుగా తొంభై మందికి పైగాను. తర్వాత కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ హోంగార్డులు ఎవరికి కూడాను వాళ్ళు నోటిఫికేషన్కి ఎలిజిబుల్ పర్సన్స్ లేరు, ఈ అవకాశం ఉంది కదా అని. ఇది నువ్వో నేను చెప్పడం. కొంతమంది కింద కామెంట్లు ఈ పనికి మాలిన వాళ్ళు ఉంటారు కదా, ఈ పనికి మాలిన వాళ్ళు సబ్జెక్ట్ తెలియదు కదా, ఏదేదో చెబుతూ ఉంటారు. నువ్వు నేను చెప్పడం కాదు, జడ్జి గారు చెప్పొచ్చు కదా, ఆ విషయం జడ్జి గారికి చెప్పొచ్చు కదా. వీడికి చెప్పడం రాదు. నేను అక్కడికి నేను చెప్పింది జడ్జి గారు చెప్పింది నేను చెప్తున్నా, నేను సొంతంగా ఏం చెప్పట్లేదు, అదే కోర్టు చెప్పింది చెప్తున్నా. ఇక్కడ వీళ్ళ బాధని వీళ్ళ ఆవేదనని ఎవరు అర్థం చేసుకున్నారో న్యాయస్థానం అర్థం చేసుకుని అక్కడ ఈవెంట్స్కి ఇచ్చింది. ఈవెంట్స్ వేసారు, ఈవెంట్స్ కూడా వేయలేదనుకో అసలు జనరల్ అభ్యర్థులు మాట్లాడవసరం, అవునా? జనరల్ అభ్యర్థులు మాట్లాడరు, ఈవెంట్స్ వేసారు, ఈవెంట్స్ వేసారు కాబట్టి ఈ అవకాశం. సో ఇక్కడ మనం ప్రతి ఒక్కరూ ఇంకొక విషయాన్ని చాలా చక్కగా అందరూ అర్థం చేసుకోండి. ఎప్పుడైతే ఈవెంట్స్ వేశారో, ఈవెంట్స్ వేసిన తర్వాత వీళ్ళు మెయిన్స్కి ఇవ్వాలి. మీరు చూస్తారో లేదో చూడండి, రేపు ఎగ్జామ్ వెంటనే ఎగ్జామ్ అనగా కూడా హాల్ టికెట్లు అక్కడ బ్లాక్ చేశారు. నేను అనుకుంటాను బహుశా అదే హాల్ టికెట్లు వాళ్ళకి ఇచ్చి హాల్ టికెట్లు వాళ్ళకి ఇచ్చి ఎగ్జామ్స్ అంతా రాసిన తర్వాత చూసుకుంటే అసలు ఈ పరిస్థితి వచ్చిందే కాదు. జనరల్ అభ్యర్థులు హ్యాపీగా ప్రశాంతంగా ఉండేవాళ్ళం నిజం. కాకపోతే ఈరోజు చూడండి, ఇటు జనరల్ ఇప్పుడు ఎప్పుడైతే హోంగార్డులు కేటాయించిన పోస్టులు ఉన్నాయో ఆల్రెడీ వీళ్ళు ఈవెంట్స్ వేశారు కాబట్టి అక్కడ ఉండిపోయారు. ఇప్పుడు ఈవెంట్స్ వేసినటువంటి వాళ్ళు అలాగే కొంతమందికి జడ్జి గారి దగ్గర ఎక్స్క్యూజ్ కూడా చేశారు, ఏది ఇలా ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చారు కాబట్టి మాకు కూడా మిమ్మల్ని పరిగణలోకి తీసుకోవాలి, ఎందుకంటే మేము ఆ ఏజ్లో ఇంచుమించుగా మా ముప్పై తొమ్మిది నలభై నా ఏజ్ ఉంది అని చాలామంది కోర్టుకి సమర్పించినటువంటి దాంట్లో కూడా ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో ఏదైతే వాళ్ళకి వీళ్ళకి టైం అనేది పెంచడం జరిగిందో ఇది కూడా కనబడుతుంది. సో దీంతో అంతా కలుపుకుంటే ఎన్ని పోస్టులు వస్తాయి? ఇప్పుడు వీళ్ళు నిజంగా లేరనుకో ఈ పోస్టులన్నీ జనరల్ అభ్యర్థులకు ఇవ్వాలి. వీళ్ళు లేకపోతే వీళ్ళు ఉన్నారుగా, ఈవెంట్స్ వేసి ఉన్నారుగా, మెయిన్స్ రాయలేదుగా. అందుకని ఇక్కడ సో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఈ విషయాలన్నీ చెప్తుంటేనేమో చాలామందికి పిచ్చోళ్ళకి అర్థం కావట్లే, వీళ్ళకి అర్థం కావట్లేదు, చాలామందికి అర్థం కావట్లే, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఏదన్నా ఉంటే కనుక పుస్తకం పట్టుకోవడం, బైహార్ట్ చేసేస్తాం, వీళ్ళు రాసేస్తాం. మీకు నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా ఏమనుంది, ట్వంటీ క్లాస్ ఏలో ట్వంటీ క్లాస్ ఏలో మీకు ఏమనుందో చెప్పండి. ఎవరైతే పీఈటీ వేశారో వాళ్ళు must and should be the mains exam, అవునా? సో ఇప్పుడు అదే కదా అడిగేది. సో మరి మా జనరల్ లిస్ట్ ఇచ్చేసారు కదా సార్, ఇచ్చారండి. అక్కడ ఇంకొక విషయం ఏంటంటే కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళని సంప్రదించుకుని ఇవన్నీ ఇవ్వాలి, అర్థమైందా? ఇక్కడ చాలా విషయాలు జరిగినాయి, చాలా విషయాలు ఉన్నాయి. నేను అన్ని విషయాలు మీకు ఏం చెప్పట్లేదు, కానీ నేను ఒక విషయం అయితే చెప్తున్నా, జనరల్ అభ్యర్థులు మీరేం టెన్షన్ ఏం పడకండి. ఇంకొక అద్భుతమైనటువంటి ఇంకొక అవకాశం ఒకటి ఉందండి మీకు. ఇప్పుడు ఈ మంగళవారం ఈ మంగళవారం డిఎస్సి డిఎస్సి రిజల్ట్ వదిలేరనుకో, డిఎస్సి రిజల్ట్ వదిలేశారు కదా సార్, రిజల్ట్ వదిలేరు. ఇప్పుడు మీరు వాళ్ళందరికీ సెలక్షన్ ఇచ్చేసారా? మెరిట్ లిస్ట్ ఇచ్చేసారా? సెలక్షన్ లిస్ట్ ఇచ్చేసారా? మీకు సగం సగం తెలుసు చాలామందికి, అదేనా? ఇక్కడ డిఎస్సి కన్వీనర్ గారు కూడా ఏం చెప్పారు, మేము సెలక్షన్ లిస్ట్ పెట్టిన తర్వాత, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత వాటిలో కూడా అభ్యంతరాలు కనుక ఉంటే మేము మళ్ళీ సరి చేస్తాం అన్నారు. అంతే. ఇప్పుడు మీది లేదా? నీకు ఇచ్చిన ప్రెస్ రిలీజ్లో ఏం చెప్పారు? కోర్టు వారు పిటిషన్లు ఉన్నాయి కనుక సో కోర్టు వారు ఇచ్చే ఆదేశాల మేరకు తదుపరి మేము చర్య తీసుకోబడుతుందని చాలా స్పష్టంగా చెప్పారు. ఇదేం చదవరు వీళ్ళు, ఇలా పూర్తిగా చదవరు. చదవకుండా ఏం తెలుస్తుంది ఈ విషయాలన్నీ? ఏంటంటే ఫీజులు కట్టేశారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు రాజేశారు, అంతే. వాళ్ళ తందానా తానా అంటే అది. నేర్చుకోండి, ఇప్పటికైనా వాస్తవాలు మీరు నేర్చుకోండి. నేను మీ మంచి కోసం, మీ బాగోగుల కోసం చెప్పాను, అంతగాని ఏమీ కాదు అది. ఇక రెండు, జనరల్ అభ్యర్థులు ఈ డిఎస్సి సెలక్షన్ లిస్ట్ ఉంది కదా, ఈ డిఎస్సి సెలక్షన్ లిస్ట్ అండి మనకి విడుదలైతే చాలామంది అభ్యర్థులు కానిస్టేబుల్ రాసిన వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే, నాకు తెలిసినటువంటి వాళ్ళే కానిస్టేబుల్కి సెలెక్ట్ అవుతున్నారు, ఇటు డిఎస్సి సెలెక్ట్ అవుతున్నారు. నేను అందరికీ చెప్పాను, ఏమని, బాబు నువ్వు కానిస్టేబుల్కి రెండు డిఎస్సికి అయితే నువ్వు డిఎస్సికి వెళ్ళిపో, కానిస్టేబుల్కి అంటే డిఎస్సికి వెళ్ళిపో. వెళ్ళిపో అంటే చాలామంది డిఎస్సికి వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళిపోవటం వల్ల దాదాపుగా సుమారుగానండి నాలుగు వందల నుంచి ఆరు వందలకు పైగా రాష్ట్రంలో, ఏమంటే రాష్ట్రం వ్యాప్తంలో, అర్థమైందా? రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు. ఇప్పుడు ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల మంది ఉన్నారు చూసారా, ఈ డిఎస్సికి సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ కూడా సెలెక్ట్ అయ్యి డిఎస్సికి సెలెక్ట్ అయినటువంటి వారిలో వీళ్ళు ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే డిఎస్సికి వెళ్ళిపోతారో ఈ సెలక్షన్ లిస్ట్కి ఎలాంటి ఇబ్బంది రాదు, ఎలాంటి ఇబ్బంది రాదు. అర్థమైందా? సో ఇంకొకటి, ఒకవేళ వాళ్ళు వెళ్ళలేదు, అది రిజల్ట్ రాలేదు, అలాగా హోల్డ్లో పడిపోయి అలా ఉండిపోయింది అనుకో, ఎందుకంటే ఇక్కడ హోంగార్డులకి మరి ఏ పోస్టులు ఇవ్వాలి, కొత్తగా ఏమైనా సృష్టిస్తారా? సృష్టిస్తే ఇంకా హ్యాపీ కదా, మీకు అర్థమైందా? సృష్టిస్తే సృష్టిస్తారా లేదా అని నేను చెప్పను, అర్థమైందా? రెండు, ఒకవేళ కానిస్టేబుల్ అభ్యర్థుల కోసం సృష్టి సృష్టించవచ్చు, తప్పేమి కాదు, ఏవైనా సృష్టించవచ్చు, అలాంటి అధికారం అంతా కూడా గవర్నమెంట్కు ఉంది, అర్థమైందా? సో అంతేకాని జనరల్ అభ్యర్థులు మా లిస్టులో పేర్లు పోతాయేమో, ఇంకా మాకు ఉండవేమో, ఇప్పుడు ఇక్కడ వీటి మీద ఆధారపడి ఉంది, అర్థమైందా? వీటి మీద ఆధారపడి ఉంది, ఇది ఫైనల్గా తెగలాలి. అంతేగాని అవి అవ్వకుండా ఇవి అవ్వకుండా ఒకవేళ ఈ డిఎస్సి అంతా లేట్ అయిపోయి హోంగార్డులకు సంబంధించి పోస్టులన్నీ కూడా ఇప్పుడు రాష్ట్రం మళ్ళీ రీసైకిల్ చేయండి అంటే కనుక అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అయితే కొంచెం చేంజ్ అవుతుంది, చేంజ్ అవ్వకుండా ఏమి ఉండదు, అదేనా? సో నేను పర్టికులర్గా అక్కడే చేంజ్ అవుతుంది, అలా చేంజ్ అవుతుంది అని చెప్పట్లా, అవకాశం ఉంది, అవకాశం అనేది ఉంది అది. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు అందరూ ఫోన్ చేస్తున్నారు, చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఉన్న వాస్తవాలు మీకు చెప్పా అది. ఇక మంగళవారం ఫైనల్గా వస్తుంది కాబట్టి ఆ మంగళవారం వచ్చే దాని మీద అది ఆధారపడుతుంది, అంతేగాని సో ఏమవుతుంది ఏంటో సార్ అంటే అది ఎవరికి తెలుసు, అవునా కదా? కోర్టులో ఉంది కాబట్టి ఫైనల్గా వస్తుంది.
ఈ లోపుగా ప్రతి ఒక్కరూ అన్ని విషయాలను జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో రకరకాలుగా చెబుతున్నారు, సార్ ఆల్మోస్ట్ అంతా కూడా మొత్తం చేంజ్ అయిపోయింది, లిస్ట్ అంతా చేంజ్ అయిపోయింది, మొన్న ఉన్న వాళ్ళ పేర్లు ఎవరో లేవు లేవు గీవో అని వాళ్ళు ఎవరో చెబుతున్నారంటే ఒకసారి నువ్వు వాళ్ళని అడుగు వెళ్ళి, తప్పేం కదా, వాళ్ళని అడుగు, నువ్వు చూసావా లిస్ట్ ఏమైనా మారిపోయిందా, సెలక్షన్ లిస్ట్లో పేర్లన్నీ మార్చేశారా, నీకు చెప్పారా అని నువ్వు వాళ్ళని అడుగు, తప్పేమీ కాదు. అర్థమైందా? సో ఇంతవరకు కూడా ఎలాంటి అప్డేట్ అయితే కనుక రాలేదు. ఎవరో టెన్షన్ అయితే పడకండి, మంగళవారం అంతా కూడా ఫైనల్ అవుతుంది. ఇటు హోంగార్డ్ అభ్యర్థులు కూడా మీరు ఏమి టెన్షన్ పడవసరం, అంతా కూడా ప్రతి ఒక్కరికి న్యాయపరమైనటువంటి అంశాలన్నీ కూడా జరిగిపోయినాయి. సో బోర్డు కూడా ఇవన్నీ కూడా చూసింది. అలాగే ఇటు ఇటు ఇరు పక్షాల వాదనలు కూడా అన్నీ కూడా ముగిసాయి. మంగళవారం అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక న్యూస్ అయితే కనుక రాబోతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి.